నమస్కారం అండి. బలరామ జయంతి సందర్భంగా అక్కడ ఏకాదశి రోజు మేము వెళ్ళడం కారణంగా పూల సేవకైతే మాత్రం అలా కూర్చున్నామండి. చక్కగా పూలనైతే మాత్రం స్వామివారి సేవ కోసం అని చెప్పి కడుతూ ఉన్నాము. తర్వాత అక్కడ ముగ్గు వేయమన్నారండి. అలా పువ్వులతోటి అలా అయితే మాత్రం వేశానండి. చక్కగా మిగతా మాతాజీలందరూ అంటే మిగతా ఆడవాళ్ళందరూ చక్కగా అయితే పువ్వుల మాలను అయితే ఇలా రకరకాలుగా అయితే మాత్రం కట్టారండి. ఇలా ఇలా ఉయ్యాలను మాత్రం అలంకరించారు కొంతమంది ప్రభుజీలు. అందరూ కలిసి చక్కగా అయితే ఇలా చేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం తులసి మాతకైతే పూజ చేస్తూ ఉన్నారు. మొదటి రోజు చక్కగా ఇలా అయితే భక్తులందరూ అయితే పాల్గొన్నారండి. వచ్చిన వాళ్ళైతే కొంచెమే, అంటే బలరామ జయంతి మన సైడ్ తక్కువగా చేసుకుంటారు కదా, అందుకని పెద్దగా అందరికైతే తెలియదండి. నాకు కూడా తెలీదు. నేను ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం వల్ల నాకు ఇలా తెలిసింది. ఇలా ముందు తులసమ్మకి పూజ చేశాక మగవాళ్ళు తిరుగుతారు, తర్వాత వచ్చి చక్కగా ఇలా ఆడవాళ్ళు కూడా తిరుగుతారండి. ఇలా ప్రదక్షిణాలు చేసి స్వామివారికి ఇక్కడ నమస్కారం అంటే తులసీదేవికి ఇక్కడ నమస్కారం చేసుకున్నాక ఇంకా మెయిన్ దేవుళ్ళకైతే మాత్రం హారతలు ఇస్తారండి. ఇదిగోండి ఇప్పుడైతే మెయిన్ దేవుళ్ళకి హారతలను అయితే ఇస్తూ ఉన్నారు. ఇలా ఆయన ప్ర మహారాజు వారు వచ్చారండి. ఇక అక్కడి నుంచి అందరూ కలిసి భజనలు అన్నీ చేసుకుంటూ అయితే ఉన్నాము. ఇక్కడ కొత్తగా అయితే మహారాజు గారు వచ్చాక దానికి బల్బునైతే మాత్రం పెట్టారండి. అలంకరించాక చక్కగా రాధాకృష్ణుల భజనలు అయితే మాత్రం చేస్తూ ఉన్నామండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ సంకీర్తనలు అయితే చేశామండి. ఇది రెండో రోజు. ఇలా నేను తామర పువ్వుని రోజా పువ్వులతో అయితే వేశామండి. ఈ రెండో రోజు అలంకరణ అయితే మాత్రం ఇలా ఉంది, చూస్తున్నారు కదా. అంటే రోజు రోజుకి అలంకరణ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అయితే మారుస్తూ ఉన్నారండి. ఇలా స్వామివారికి అన్నీ చేసుకున్నాక నేను కూడా అలంకరించి మన చేతులతో మనం ఇలా అలంకరించి మళ్ళీ మనం ఫోటోలు తీసుకొని చూసుకుంటూ ఉంటే బాగుండిపిస్తుంది కదా. చక్కగా అయితే మాత్రం రెండో రోజు ఇలా ఇలా పువ్వుల్ని అయితే కడుతూ ఉన్నానండి నేను. అంటే పొద్దున పూట నేను వెళ్ళలేదు, మధ్యాహ్నము మళ్ళీ సాయంకాలం పూట వీలున్నప్పుడు మనకు వీలున్నప్పుడు చక్కగా వెళ్ళి ఇలా పూల సేవ కానీ కూరగాయల సేవ అంటే కటింగ్లు కానీ ఇలాంటివి ఏమైనా సరే చేయదలుచుకున్న వాడైతే చేయొచ్చండి. ఇలా స్వామివారిని ఉయ్యాల్లో అయితే వేసి చక్కగా అయితే మాత్రం హారతలు అంటే అన్నీ చేస్తున్నారు. తర్వాత స్వామివార్లకైతే ఉయ్యాలలో వేసి ఊపుతూ ఉన్నారండి. ఇలా స్వామివార్లు మేము కూడా మా టర్మ్ కూడా వచ్చేసింది. చక్కగా అయితే మాత్రం మేము కూడా ఆ స్వామివారి ఉయ్యాలనైతే ఊపేసాము. చాలా బాగుంది కదా రెండో రోజు అలంకరణ కూడాను. ఇక ఇది మూడో రోజు చూస్తున్నారు కదా, మాతాజీ ఎంత చక్కగా అయితే పూలతోటైతే ఉయ్యాలనైతే అలంకరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఈ మాతాజీలు ఇంకొంచెం ప్రభుజీలు అందరూ కలిసి అయితే మాత్రం చేస్తున్నారు. ఈరోజు ఉయ్యాల అలంకరణ కూడా చాలా బాగుంది కదా. మూడో రోజు ఇలా పువ్వులతో నేను నాగలి వేణువు చేస్తున్నానండి. దానికోసంగా నాకు పాపం చిన్నపిల్లలు మాతాజీలు అయితే వచ్చేసి చక్కగా ఇలా నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారండి. అందరం కలిసి ఇలా అయితే మాత్రం ఇలా ఈ రోజుకి మూడో రోజుకు మాత్రం ఇలా అయితే అలంకరణ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మన చేతులతో మనకి స్వామివారికి సేవన చేసినప్పుడు ఎంతో తృప్తిగా అయితే మాత్రం అనిపిస్తూ ఉంటుందండి. మీరు చూశారు కదా, నేను షార్ట్లో కూడా పెట్టున్నాను వేణువుని ఎలా చేశాను, తర్వాత వచ్చేసి నాగరిని ఎలా చేశానని. ఇది వచ్చేసి మూడో రోజు అలంకరణ అండి. ఈరోజు కూడా చాలా బాగుంది కదా. ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు అయితే బాగున్నాయండి అలంకరణ. ఇలా మనం ఇలా ఆలయాలకు వెళ్తున్నప్పుడు మనకు వీలైతే ఏదైనా సేవన చేస్తూ ఉంటే మాత్రం బాగనిపిస్తుందండి. ఇలా నాకు తోచిన విధంగా నాకు స్వామి ఇచ్చిన అనుమతితోటి నేను నాకు చేతైనంత వరకు ఇలా చేశానండి. నేను ఈసారికైతే మాత్రము ఆ పక్కనుండేది హరిప్రియ మాతాజీ అండి. నాకు లాస్ట్ రోజు నేను సగం ఉండి ఉండకపోయినా తన ప్రసాదాలు అన్నీ మాత్రం పాపం ఇచ్చి పంపించారు. ఇలా మహారాజ్ వారు వచ్చేసి అందరికీ ఇలా భజనలు ఏ రోజు ఏం చేయాలి ఇలా అయితే మాత్రం అందరం కూర్చొని ఉంటే అన్నీ చెప్పి చేయిస్తూ ఉన్నారండి. చూడండి చక్కగా ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అందరైతే వచ్చున్నారు. ఇలా మేము అందరం కలిసి భజనలు అన్నీ చేసుకుంటూ ఉన్నామండి. ఇది వచ్చేసి మూడో రోజు కదా. ఇక స్వా మహారాజు వారు స్వా ముందుగా స్వామివారి ఉయ్యాలనైతే ఊపుతూ ఉన్నారు. ఇక దాని తర్వాత అందరం వన్ బై వన్ వచ్చేసి ఉయ్యాలనైతే మాత్రం ఊపుతూ ఉన్నాము. ఇలా ప్రతి ఒక్కరం అక్కడ అక్కడికి వెళ్ళగానే వైబే వేరుగా ఉంటుందండి. చక్కగా అందరూ హరే కృష్ణ చెప్పుకోవడం, స్వామివారికి సేవ చేయడం, మంత్రం మనం జపం చేసుకోవడం అన్నీ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా వన్ బై వన్ అంటే అందరూ రావాలి కదా, అందుకని వన్ బై వన్ అలా అయితే ఊపుతూ వెళ్తాము. ఇది వచ్చేసి నాలుగో రోజు అండి. గోవర్ధనగిరిని అయితే మాత్రం వేశాను. ముందుగా నేను షార్ట్లో చెప్పినట్టుగానే చాలా రకాలుగా ప్లాన్ చేసుకున్నాము, కానీ హారతికైతే టైం అయిపోయిందండి ఆ రోజు తక్కువ మంది రావడం వల్ల. అందుకని గబగబా అలా పూలతోటైతే గోవర్ధనగిరిని అయితే చేసేసాను. ఇది నాలుగో రోజు అలంకరణ అండి. ఇది చిన్నపిల్లలు చేశారు, ఎంతో బాగుంది కదా వీళ్ళు చేసింది కూడాను. తర్వాత ఇంకా ఐదో రోజుకైతే మాత్రం మనం వచ్చేస్తాము. ఆ రోజు కూడా మీకు అలంకరణ చూడండి ఎలా చేసాము ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా అక్కడ నేనైతే మాత్రం అక్కడ ఒక మాతాజీ రాధాకృష్ణులు ముగ్గును వెయ్యండి, ఊగుతూ ఉయ్యాల్లో ఊగుతున్నట్టు అని చెప్పారు. కానీ సగం వేసి వేయగానే హారతికైతే టైం అయిపోయిందండి. ఆ రోజు అలంకరణ ఎక్కువసేపు పట్టింది. ఇంకా టైం అయిపోవడం వల్ల నేను కూడా గబగబా రెండు గీతలు అయితే గీసేస్తూ ఉన్నాను నాకు చేతైన చెంటుగా. కానీ ఫినిషింగ్ అయితే అంతా రాలేదండి. అది చూసి పాపం మహారాజ్ వారు లేదులేమ్మా పర్వాలేదు ఇంత మాత్రం వేసారులే చాలులేండి, ఇంకా హారతికి టైం అయిపోయింది అంటే ఫినిషింగ్ వర్క్ చాలా ఉంటుంది కదండి, అదంతా అయితే అవ్వలేదు పర్వాలేదులేమ్మా అని చెప్పేసి చక్కగా అయితే మాత్రము దాన్ని ఇంకా తుడిపేసేసుకున్నాము. మీకు అది చూపిస్తాను, ఉదరా బదరా వేశాను. దాని తర్వాత దాన్ని దాన్ని పెట్టి చుట్టూరు ఆ ముగ్గును తుడిపేసి ఆటలోనే చక్కగా ఇలా ముగ్గులనైతే మాత్రం పెట్టేసుకున్నాము. చుట్టూరు పువ్వులనైతే మాత్రం అలంకరించేసామండి. ఇది ఐదో రోజు అలంకరణ. మాకు కొంచెం చుట్టాలు వచ్చుండి తొందరగా వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా అందుకని అంతసేపు అయితే ఉండలేదు. అలా ఉయ్యాలనైతే మాత్రం ఊపేసేసుకొనేసి మేమైతే ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నామండి. ఈరోజు నాతో పాటు మా అమ్మ కూడా వచ్చారు. అమ్మ కూడా ఉయ్యాల సేవలో అయితే పాల్గొన్నారు. చూడండి, మా మమ్మీ అయితే అమ్మ అయితే మాత్రం ఇలా ఉయ్యాలనైతే ఊపుతూ ఉంది. తర్వాత ప్రభుపాదుల వారిని కూడా ఈరోజు చక్కగా అలంకరించారండి. చూశారు కదా గురువు గారు. ఇలా మొత్తం వచ్చిన మాకు అక్కడ పరిచయమైన పరిచయస్తులు, ఆ భక్తులు అందరినైతే మాత్రం మీకు ఒకసారి చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంది కదా. Thank you.